రాష్ట్ర రాజధానిలో ఏకధాటి వర్షం కురవటంతో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై మోకాలిలోతు నీరు నిలిచింది. వాహనదారులు, పాదచారులు వరద కారణంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నగరంతో పాటు శివారు ప్రాంతాల్లోనూ వర్షం దంచికొట్టింది. జీహెచ్ఎంసీ విపత్తు నిర్వహణ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు.
గ్రేటర్ హైదరాబాద్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో నగరంలోని చాలా ప్రాంతాలు తడిసి ముద్దయ్యాయి. పలుచోట్ల వరద నీరు మోకాళ్ల లోతు నిలిచిపోయింది. ఈ కారణంగా ప్రజలకు ఇబ్బంది కలగకుండా అధికార యంత్రాంగం వెంటనే అప్రమత్తమై చర్యలు చేపట్టింది. GHMC mayor, commissioner Amrapali teleconference ద్వారా జోనల్ కమిషనర్లను అప్రమత్తం చేసి సిబ్బందిని రంగంలోకి దింపారు. నగర వ్యాప్తంగా గుర్తించిన 140కి పైగా వాటర్ లాగింగ్ పాయింట్ల వద్ద అత్యవసర బృందాల్ని మోహరించి ఎప్పటికప్పుడు నీటిని తొలగించారు. ట్రాఫిక్కు ఇబ్బంది లేకుండా చేశారు. 228 స్టాటిక్ బృందాలు, 154 మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలతో పాటుగా 168 డివాటరింగ్ పంప్ సెట్లను ఏర్పాటు చేశారు. వీటితో పాటుగా 29 సీఆర్ఎంపీ, ఈవీడీఎం ద్వారా సర్కిల్కు 30 మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాల్ని ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు వాటర్ లాగింగ్ పాయింట్ల వద్ద నిలిచిన నీటిని తొలగించారు. అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇబ్బంది తలెత్తితే వెంటనే జీహెచ్ఎంసీ, ఈవీడీఎంఎల్ కాల్ సెంటర్లను సంప్రదించాలని సూచించారు. అత్యవసరం ఉంటేనే ప్రజలు బయటకు రావాలని జీహెచ్ఎంసీ కమిషనర్ కోరారు. పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ కూడా స్వయంగా క్షేత్రస్థాయిలో పరిస్థితిని పరిశీలించారు. నగరంలోని శేరిలింగంపల్లి, ఖైరతాబాద్తో పాటు వరద ప్రభావిత ప్రాంతాలైన దుర్గం చెరువు, నెక్టర్ గార్డెన్కు వెళ్లారు. జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి జలమండలి ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడి క్షేత్రస్థాయిలో పరిస్థితుల్ని అడిగి తెలుసుకున్నారు. అధికారులంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. జలమండలి ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీం, ఎన్డీఆర్ఎఫ్ బృందాల్ని రంగంలోకి దింపాలని ఆదేశించారు. సమస్యాత్మక ప్రాంతాల్లో డీఆర్ఎఫ్ బృందాలు పర్యటించి పరిస్థితుల్ని చక్కదిద్దాలని ఆదేశించారు. అటు ఈవీడీఎం కమిషనర్ రంగనాథ్ కూడా పలు ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి సిబ్బందిని అప్రమత్తం చేశారు. హైటెక్ సిటీ, మాదాపూర్, గచ్చిబౌలిలో వాటర్ లాంగింగ్ పాయింట్లతో పాటు క్యాచ్ ఫిట్స్, మ్యాన్ హోల్స్ ను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. వరద నీరు నిలిచిపోకుండా సరైన మార్గంలో నీటిని మళ్లించాలని సిబ్బందికి సూచించారు. ప్రమాదకరమైన ప్రాంతాల్లో ముందస్తు చర్యలతో పాటు అధికారులందరూ ఇతర విభాగాలకు చెందిన అధికారులతో సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. అలాగే ఈదురుగాలులు కూడా బలంగా ఉండడంతో చెట్లు విరిగే ప్రమాదమున్నందున డీఆర్ఎఫ్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని కమిషనర్ ఆదేశించారు. మరోవైపు పలు ప్రాంతాల నుంచి వరద నీరు పోటెత్తడంతో హుస్సేన్ సాగర్లో నీటి సామర్థ్యం అనూహ్యంగా పెరిగింది. హుస్సేన్ సాగర్లో పూర్తిస్థాయి నీటి సామర్థ్యం 514 అడుగులు కాగా రాత్రి 11 గంటల వరకు 513 అడుగులు దాటింది. సాగర్లో వరద నీరు పెరగడంతో లోయర్ ట్యాంక్ బండ్ ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేశారు. అలాగే వరద నీటి నాలాల పరివాహక ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సామర్థ్యానికి మించి వరద నీరు చేరితే హుస్సేన్ సాగర్ గేట్లు ఎత్తే అవకాశం ఉంది.